వ్యవసాయ, ఉద్యానవన, వెలుగు మొదలగు అనుబంధ శాఖల అధికారులందరూ ప్రకృతి వ్యవసాయంలో భాగస్వాములు కావాలి. పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు శుక్రవారం పల్నాడు జిల్లా కలెక్టరేట్లో ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళికపై జిల్లా స్థాయి సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఐఏఎస్ వారు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రస్తుత కాల పరిస్థితులు ప్రకారం రైతులు రసాయనిక పురుగు మందులు అధికంగా వాడటం వల్ల రైతులకు పెట్టుబడి పెరిగి ఆదాయం తగ్గడంతో భూమి భూసారం కోల్పోయి పంటల దిగుబడి తగ్గుతుందని, అదేవిధంగా ప్రకృతి పర్యావరణానికి హాని కలిగి పండించిన పంటలు పురుగు మందులు అవశేషాలు ఉండటం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని, దీనికి ప్రత్యామ్నాయంగా ప్రకృతి వ్యవసాయం చేయవలసిన ఆవశ్యకత ఉందని తెలియజేశారు. ప్రకృతి వ్యవసాయంలో పిఎండ్ఎంస్ అనగా ప్రధాన పంటకు ముందుగా వేసవిలో ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ 30 రకాల విత్తనాలను రైతులందరూ వేసుకునే విధంగా అన్ని శాఖల అధికారులు ప్రోత్సహించాలన్నారు. వెలుగు శాఖ జిల్లా సమైక్య, మండల సమైక్య, గ్రామ సమైక్య సంఘం సమావేశాలలో ప్రకృతి వ్యవసాయాన్ని ఒక ఎజెండాగా చేర్పించి విరివిగా చర్చించి ప్రకృతి వ్యవసాయానికి అవసరమైన ఇన్పుట్స్ సంబంధించిన ఎన్పిఎం షాపులకు లోన్లు మంజూరు చేయించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల స్టాల్ను సందర్శించి ప్రతి సోమవారం అన్ని మండలాల్లో ఏ విధంగా స్టాల్స్ ఏర్పాటు చేయడం శుభ పరిణామం అన్నారు. జిల్లా వ్యవసాయ అధికారి మురళి మాట్లాడుతూ, రైతులు విచక్షణారహితంగా ఎరువులు, పురుగు మందులు అధిక మొత్తంలో వాడటం వల్ల ఎక్కువగా నష్టపోతున్నారని, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇటు దిగుబడి తగ్గుతుంది, భూసారం తగ్గిపోతుంది. కావున ప్రత్యామ్నాయంగా ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి పిఎండిఎస్ విత్తనాలు వేసుకోవడం, ఘన ద్రవ జీవామృతం వాడడం, పురుగు మందులకు బదులు వృక్ష సంబంధిత కషాయాలు, నీమాస్త్రం, దశపర్ణి కషాయం వంటివి వాడుకోవాలన్నారు. మండల స్థాయి, గ్రామ స్థాయిలో జరిగే ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళికలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు వాటి విస్తీర్ణం పెరిగేలా చర్యలు చేపడతారని అన్నారు. ప్రకృతి వ్యవసాయం జిల్లా యాంకర్ కె రామచంద్రం మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంలో 9 సార్వత్రిక సూత్రాల గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమైక్య ప్రెసిడెంట్ రజని, జిల్లా స్థాయి అధికారులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, సెరికల్చర్ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.